శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ రెండు వేల ఇరవై సంవత్సరం డిసెంబర్ మూడు నాలుగు ఐదవ తారీఖులలో ద్వాదశ రాశుల్లోని ఏడవ రాశి అయిన తులరాశి జాతకులకైతే మీరు ఈ మూడు రోజుల్లో మీకు జరగబోయే విషయాలు తెలుసుకుంటే కనుక మీరైతే ఎంతగానో ఆశ్చర్యపోతారు. ఇక ఈ మూడు రోజుల్లో మీకైతే నక్క తోక తొక్కినట్లుగా పట్టిందల్లా బంగారం అవ్వబోతుంది. ఇక మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. కాబట్టి ఈ యొక్క తులరాశి వారు మాత్రం ముఖ్యంగా మీరు ఎన్ని ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే మీరు మాత్రం ఈ డిసెంబర్ మూడు నాలుగు ఐదవ తేదీల్లో మీకు జరగబోయే విషయాలు తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక తులరాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్ర భగవానుడు. ఇక ఈ యొక్క తులరాశి వారు ఎప్పుడు కూడా తాము చేస్తున్న పని ఎంతో తెలివితేటలతో, ఎంతో క్రమశిక్షణతో, ఎంతో సక్సెస్ఫుల్గా తమ పనులు తాము చేసుకుంటూ వెళ్తారు. అదేవిధంగా ఈ తులరాశి వారు ఎప్పుడు కూడా ఒకరి దగ్గర చెయ్యి చాపే గుణం వీరికి అస్సలు ఉండదు. అదేవిధంగా ఎవరైనా సహాయం కోసం వస్తే వీరు నీకు సహాయం చెయ్యను అని చెప్పకుండా ఆ వచ్చిన వ్యక్తులకు తమకు తోచిన విధంగా సహాయాన్ని చేసి వారిని సంతోషంగా పంపిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ తులరాశి వారు తమ కుటుంబాన్ని ఎంతో బాధ్యతగా చూసుకుంటూ ఉంటారు. తమ పిల్లలకు క్రమశిక్షణతో అన్ని విద్యాబుద్ధులు నేర్పిస్తూ ఉంటారు. ఇక తమ కుటుంబాన్ని ఒక్క తాటిపై నడిపించే విధంగా ఈ తులరాశి వారు ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక ఇంతటి మంచి మనసున్న ఈ తులరాశి వారికి ఈ డిసెంబర్ మూడు నాలుగు ఐదు ఈ మూడు తేదీల్లో చూసే కనుక మీకు గోచారంలో గ్రహస్థితుల కారణంగా ఈ మూడు రోజుల్లో మీ యొక్క దినచర్య అంటే మీ రోజువారీ కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయంటే ఏ రోజుకు ఆ రోజు మీరు చాలా బిజీగా పనులు చేసుకుంటూ ఉంటారు. ఎవరిని కూడా నొప్పించకుండా మీ పని మీరు చేసుకుంటూ పోతూ ఉంటారు. ఇక మీకు వచ్చేటువంటి ప్రతి పని కూడా ఎంతో సమయస్ఫూర్తితో చాకచక్యంగా మీకు అప్పగించిన పనులను ఉద్యోగరీత్యా కానివ్వండి, వృత్తిరీత్యా కానివ్వండి, మీరు చకచకా పనులను చేసుకుంటూ మంచి పేరు తెచ్చుకుంటూ ఉంటారు. ఇక వ్యాపారస్తులు కనుక చూసుకుంటే ఈ మూడు రోజుల్లో మీరు ఎంతో చక్కగా మీ వ్యాపారాన్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు. తోటి వ్యాపారస్తుల్లో కూడా మీదే పైచేయిగా ఉంటుంది. మీరు కూడా తోటి వ్యాపారస్తులకు మీకు మీరు వ్యాపారంలో అనుసరించే మెలకువలు వారికి చెప్తూ కూడా వారి వ్యాపారాన్ని కూడా లాభాల బాటలో నడిచే విధంగా మీరు చూస్తూ ఉంటారు. అంతటి మంచి మనసున్న మీ తులారాశి వారికి ఆ భగవంతుని కృపా కటాక్షాలు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటాయి. ఇక ఈ మూడు రోజుల్లో చూసుకుంటే కనుక కుటుంబ పరంగా చాలా ఆనందంగా సంతోషంగా సాగిపోతుంది. మీ పిల్లలు చదువులో ఫస్ట్ ఉంటారు, మంచి మార్కులు తెచ్చుకుంటారు. మీ జీవిత భాగస్వామి మీకు అన్ని విధాలుగా హెల్ప్గా ఉంటారు. అదేవిధంగా మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ మూడు రోజులు ఏదో ఒక రోజు మీరైతే ఒక శుభవార్తను వింటారు. బంధువులతో మీ ఇల్లు సందడిగా ఉంటుంది. స్నేహితులతో చాలా చక్కగా చల్లకిగా ఉంటారు. ఇక ఉద్యోగస్తులకు మీరు చేసే ప్రయత్నాలు ఈ మూడు రోజుల్లో చక్కగా ఫలించబోతున్నాయి. కాబట్టి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో చక్కగా ఈ మూడు రోజుల్లో మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేయండి. ఖచ్చితంగా మీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది. ఇక ఎవరైతే స్థిరాస్తులు కానీ బంగారం కానీ కొనుగోలు చేయాలనుకుంటున్నటువంటి ఈ తులారాశి వారు ఈ మూడు రోజుల్లో ఏ రోజు ఒక రోజు మీరు కొనుగోలు చేసుకోవచ్చు. చక్కగా మీకు కలిసి రాబోతుంది. ప్రయాణాలు మీకు బాగా లాభిస్తాయి. అదేవిధంగా మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క తులారాశి వారికి ఈ డిసెంబర్ మూడు నాలుగు ఐదు తేదీల్లో మీరు నక్క తోక తొక్కినట్లుగా మీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఫ్రెండ్స్, చూసారు కదా ఈ యొక్క తులారాశి వారికి ఈ డిసెంబర్ మూడు నాలుగు ఐదు తేదీలో ఏ విధంగా ఉండబోతుంది వారి జీవితం నన్ను తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.